హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అమ్మమ్మల కాలం నాటి రాగి తోప మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాగి తోప తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కూడా చాలా మంచిదన్నమాట. ఎలా చేస్తానేంటో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే ఒక గిన్నె పెట్టుకుని వన్ కప్పు బెల్లం పొడి అయితే వాడుతున్నానండి. మీరు కావాలనుకుంటే మామూలు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇంక నా దగ్గర బెల్లం పొడి ఉంది కదా అనేసి ఇంకా అదైతే యాడ్ చేస్తున్నాను అనమాట. అదైతే వన్ కప్ వేసుకుని టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. అది కూడా వేసుకుని బాగా కలుపుకుని బెల్లం కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వేరే ప్యాన్లో కొంచెం హీట్ చేసిన తర్వాత రాగి పిండి అయితే వన్ కప్ వేస్తున్నానండి. వన్ కప్ రాగి పిండికి వన్ కప్పు షుగర్ అదే బెల్లం అయితే పడుతుంది అన్నమాట. అలాగే టూ కప్స్ వాటర్ అయితే పడుతున్నాయి మెజర్మెంట్ అనేది. ఇందులో రాగి పిండి వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం వాటర్ ఉంటుంది కదండి, అదైతే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మొత్తం ఒకసారి వేసేస్తే ఉండలు అనేది కట్టేస్తుంది. అందుకనేసి కొంచెం కొంచెం కలుపుకుంటూ వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి ఎంత వేసుకున్నా కూడా చాలా మంచిది, హెల్త్కి మంచిది కాబట్టి ఎంత వాడినా కూడా పర్వాలేదు. ఇంక ఇక్కడైతే నేను ఎక్కువగానే వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నెయ్యి అనేది సపరేట్ అయిపోతుంది కదా మనకి, అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇందులో ఇలాచీ పొడి ఇంకేం అవసరం లేదండి, జస్ట్ ఇలా తినేస్తే సరిపోతుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నెయ్యి అయితే సపరేట్ అయిపోయింది. ఇంకా రాగి తోప కూడా రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వన్ కప్కి వన్ కప్ అలా వేసుకుని చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye.